అనే అతను మాట్లాడాడు. ఎందుకంటే అతను రాత్రి ఫస్ట్ టైం అనుకోకుండా వీడియో చూశాను. ఆ చూసిన వెంటనే నాకు ఏంటో వెంటనే కనెక్ట్ అయింది. మరి వీళ్ళు చెప్పినట్టే పార్వతి గోదావరి మీరు ఓంకారం చెప్తుంటే బాడీ అంతా హీల్ అవుతున్నట్టు అనిపించింది. ఆ తర్వాత మధ్యాహ్నం ఫోన్లో మాట్లాడుతూ మాటలు కూడా ఓంకారం చెప్పినప్పుడు ఎలా ఉంటాయో అలానే ఆ ఓం లాగానే మాటలు కూడా నా బాడీలో హీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. నేను ఎన్నో చూశాను, కానీ అట్లా చూడగానే ఇది చాలా ఫెయిర్గా అనిపించింది. అందుకని చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి చాలా ఇయర్స్ నుంచి. ఇప్పుడు మీతో మాట్లాడిన తర్వాత ఏదో లోపలంతా క్లీన్ అయిపోయినట్టు శుద్ధి జరిగింది అని చెప్పారన్నమాట. దాని గురించి హిందీ వాళ్ళకి ఏదన్నా అడ్వైజ్ ఇస్తాడేమో లైవ్లో.